గేమ్ చేంజర్ రిజల్ట్ తో డీలా పడిపోయిన మెగా ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పించే న్యూస్ ఒకటి వైరల్ అవుతోంది. అభిమానుల ఆకలి తీర్చేలా, సినిమాపై అంచనాలు పెంచేలా చెర్రీతో కలిసి చిరు ఓ భారీ ప్లాన్ రెడీ చేశారట. ఇద్దరూ కలిసి స్క్రీన్ పంచుకోబోతున్నారని టాక్ ఫిలిం నగర్ని షేక్ చేస్తోంది. ఇంతకీ ఏంటా సినిమా, ఏంటా కథ?
Ram Charan latest movie Game Changer నిరాశపరిచింది. దీంతో చెర్రీ నెక్స్ట్ మూవీపై ఫ్యాన్స్ భారీ ఆశలు పెట్టుకున్నారు. బుచ్చిబాబు డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఆర్సీ సిక్స్టీన్ కోసం అభిమానులు వెయిట్ చేస్తున్నారు. మూవీ షూటింగ్ కూడా ఫాస్ట్గా జరిగిపోతోంది. అన్నీ కుదిరితే దసరాకి రిలీజ్ చేసే ప్లాన్లో ఉంది మూవీ టీం. గేమ్ చేంజర్తో డిసప్పాయింట్మెంట్లో ఉన్న అభిమానులకు ఈ సినిమా హిట్తో జోష్ నింపాలని రామ్ చరణ్ కసితో ఉన్నాడు. ఇకటు మూవీకి సంబంధించి ఇప్పటికే మూడు పాటలను రెహమాన్ కంప్లీట్ చేసినట్టు తెలుస్తోంది. ఓవరాల్గా ఎలా చూసినా దసరాకు బాక్సాఫీస్ దగ్గర చెర్రీ సందడి ఖాయంగా కనిపిస్తోంది. రామ్ చరణ్ మూవీకి సంబంధించి ఇప్పుడు క్రేజీ న్యూస్ ఒకటి టాలీవుడ్ సర్కిల్స్లో హల్చల్ చేస్తోంది. ఆర్సీ సిక్స్టీన్లో చరణ్‌తో పాటు చిరు కూడా యాక్ట్ చేయబోతున్నాడని తెలుస్తోంది. చెర్రీ సినిమాలో కనిపించడం మెగాస్టార్కు మహా ఇష్టం. చెర్రీ కెరీర్ స్టార్టింగ్ నుంచి ఇలా చాలా సినిమాల్లో తళుక్కున మెరిశాడు. గతంలో మగధీరలో చెర్రీతో కలిసి చిన్న స్టెప్ వేశారు. తరువాత బ్రూస్లీ సినిమాలో ఇద్దరూ అలరించారు. ఆ తరువాత ఆచార్యలో ఎక్కువసేపు స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఇప్పుడు బుచ్చిబాబు సినిమాలోనూ మెగాస్టార్ ఓ ప్రత్యేకమైన పాత్రలో కనిపించబోతున్నాడని తెలుస్తోంది. ఇది సినిమాకే హైలైట్ కాబోతుందని అంటున్నారు. అయితే నిజమా కాదా అన్నదానిపై మూవీ టీం నుంచి క్లారిటీ రాలేదు. నిజమైతే మాత్రం మెగా ఫ్యాన్స్కు దసరాకు డబుల్ బొనాంజానే.